సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో కవులు, కళాకారులు, వివిధ సంఘాల నాయకులు అందెశ్రీకి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అందెశ్రీ గొప్ప అభ్యుదయ సినీ గేయ రచయిత, కవి అని కొనియాడారు. సామాజిక అభివృద్ధికి మానవతా విలువలు పెంచే రచనలు ఆయన చేశారని పేర్కొన్నారు. జయ జయ హే తెలంగాణ రాష్ట్ర గేయాన్ని రచించి పాడిన గొప్ప వాగ్గేయకారుడు, గాయకుడు అని స్మరించుకున్నారు. అందెశ్రీ సేవలను వారు కొనియాడుతూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్లాలని పిలుపునిచ్చారు.
అందెశ్రీ గారికి జోహార్ జోహార్, జోహార్ కవి గారికి జోహార్ జోహార్, జోహార్ అందెశ్రీ గారికి జోహార్ జోహార్, జోహార్ అందెశ్రీ గారికి జోహార్ జోహార్, జోహార్ కవి గారికి జోహార్ జోహార్, జోహార్ అందెశ్రీ గారికి జోహార్ జోహార్.
ప్రసిద్ధిగాంచినటువంటి అందెశ్రీ గారు మన ప్రాంతీయులు. ఈరోజు తెల్లవారుజామున అకాల మరణం పొందడం జరిగింది. మరి వారు ఎటువంటి పాఠశాలకు వెళ్లకుండా, కనీసం పుస్తకాల పరిజ్ఞానం లేకున్నా మరి పల్లెటూరు వాతావరణంలో పశువుల కాపరిగా తన జీవితాన్ని ప్రారంభించి భారతం, రామాయణం ఇత్యాది గ్రంథాలను వినడం ద్వారా సాహిత్యాన్ని పెంపొందించుకొని ఈనాడు ఎంతో కవి దిగ్గజాల కంటే కూడా మిన్నగా సాహిత్యాన్ని అభివృద్ధి చేసినటువంటి వ్యక్తి. మరి తను ఈ అకాల మరణము తీరని లోటు, కేవలం తెలంగాణకే కాకుండా భారతదేశానికే ఒక తీరని లోటుగా ఆయన మన మధ్యన లేకున్నా, మన భౌతికంగా దూరమైన ఆయన యొక్క సాహిత్య పరిమళాలు మరి ప్రజల నాలుకలలో ఎప్పుడు చిరస్థాయిగా ఉండాలని, మరి జయ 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 హే తెలంగాణ అనే తెలంగాణ గీతము, అట్లే మాయమైపోకుమడమ్మ మహిమన్నవాడు అనేటువంటి ఎన్నో ప్రముఖమైనటువంటి ఆయన రచనలు ప్రజల నాలుకలపై స్థిరంగా ఉండి వారి కీర్తి అజరామరంగా ఉండాలని కోరుకుంటున్నాను.
వరంగల్ జిల్లాలోని మద్దూరు మండలం రేబర్తి గ్రామ వాస్తవ్యుడు, దళిత బిడ్డ, నిరక్షరాస్య అయినటువంటి అందెశ్రీ అందె ఎల్లయ్య గారు పరమపదించడం ఆకస్మిక మరణం ఈ ప్రపంచానికే తీరని లోటు. కవి, సాహిత్య కవి కళాకారులకు ఇది దురదృష్టకరమైన చర్య, బాధాకరమైన విషయం. ఎందుకంటే ప్రతి పదము అభ్యుదయవాదము, అదేవిధంగా సామాజిక స్పృహతో సమాజాన్ని చైతన్యపరిచే గీతాలు, కవితలు, రచనలు తప్ప తన స్వార్థం కోసం కానీ ఎలాంటి కార్యక్రమాలు చేయని అందెశ్రీ గారు గొప్ప మహోన్నతమైన వ్యక్తి. ఒక శ్రీరంగం శ్రీశ్రీ గారు, అభ్యుదయ కవి శ్రీశ్రీ ఎంతనో ఈ దేశానికి, ప్రపంచానికి. మరి అటువంటి స్థాయిలో ఆ స్థానానికి చేరుకున్నటువంటి వ్యక్తి ఇదే అందెశ్రీ గారు. మరి అందుకే వారు అందెశ్రీగా పేరు నిర్మాణం చేసుకున్నారు. మరి ఎంతోమంది మరణం పొంది సినీ ఫీల్డ్లో కూడా ఇలా పెద్ద పెద్ద ఎంఏ లిటరేచర్, పిహెచ్డి, డాక్టరేట్ చదివినటువంటి మేధావులు, ప్రొఫెసర్లు, వైస్ ఛాన్సలర్లు కూడా అభినందించి డాక్టరేట్ కాకతీయ యూనివర్సిటీ నుంచి డాక్టరేట్ పట్టా కూడా ఇవ్వడం జరిగింది వారికి. మరి వారిని స్మరించుకుంటూ ఈరోజు చేర్యాలలో, మరి అదేవిధంగా కొమరవెల్లి, మద్దూరులో కూడా మరి మన ప్రాంతంలో మట్టిలో మాణిక్యం లాగా పెరిగినటువంటి నిరక్షరాస్యుడు ఒక కూలీగా పనిచేసుకుంటూ అభివృద్ధి చెంది చిన్నగా అక్షర జ్ఞానం నేర్చుకొని తన కొడుకు ద్వారా నేర్చుకొని ఇలా సమాజానికి, దేశానికి, ప్రపంచానికి ఉపయోగపడే ఒక మహోన్నతమైన వ్యక్తి అందెశ్రీ గారికి జోహార్లు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం.